నమస్తే, Telugu నేలకు స్వాగతం. నేటి బాలలే రేపటి పౌరులు. ఆధునిక భవిష్యత్ పౌర సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలి. తల్లిదండ్రులు, గురువులు, బాల సాహితీవేత్తలు, వివిధ స్వచ్ఛంద సంస్థలు తమ వంతు కర్తవ్యాన్ని బాధ్యతాయుతంగా నిర్వహించాలి. కథలు, కవిత్వం, సాహిత్యంలోని వివిధ ప్రక్రియల ద్వారా పిల్లల్లో వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించాలి. చిన్న వయస్సులోనే పిల్లల్లో దిద్దుబాటు జరిగితే అది భావి జీవితానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఆ భారం, బాధ్యత ఎక్కువగా మోయాల్సింది బాల సాహితీవేత్తలే. ఇలా ఎందుకు అంటున్నానంటే ఇంకా తల్లిదండ్రులలో నిరక్షరాస్యులు ఎక్కువే ఉన్నారు. అక్షరాస్యులైన తల్లిదండ్రులలో తీరిక ఉన్నవారు బహు తక్కువ. వీళ్ళంతా తమ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని మంచి చెడులు నేర్పటం అంటే అంత తేలిక కాదు. ఇకపోతే మనకు మిగిలిన మార్గదర్శకులు గురువులే. అయితే వీరు సిలబస్ను అనుసరించి బోధించవలసి ఉంటుంది. పూర్తిగా స్వేచ్ఛ వీరికి ఉండదు. పరీక్షలు, మార్కులు, ర్యాంకుల కోసం చదవటం అలవాటైన విద్యార్థులు సైతం సిలబస్లోని విషయ పరిజ్ఞానాన్ని తేలికగా వదిలేస్తున్నారు. అలా కాకుండా నేటి బాలబాలికలు భావి జీవితంలో మంచి పౌరులుగా ఎదగడానికి ఎలాంటి భావజాలం అవసరం అనేది ఉపాధ్యాయులుగా స్థిరపడిన సాహితీవేత్తలు గుర్తించగలిగే అవకాశాలు వారికి మెండుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయురాలిగా ఉత్తమ సేవలు అందిస్తూ విద్యార్థులను అభివృద్ధిలోకి తీసుకురావాలనే సదుద్దేశంతో డాక్టర్ ఉప్పల పద్మ తన విద్యార్థుల చేత కథలు రాయించారు. తానే సంపాదకులుగా ఉండటం, mantra dandam అనే కథల పుస్తకాన్ని తీసుకురావడం బాగుంది. గుండ్రాంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు రాసిన కథలివి. గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వారు కావటంతో పల్లె ప్రజల్లో పాతుకుపోయిన మూఢనమ్మకాలను, పిల్లల్లో నాటుకుపోయిన అపనమ్మకాలను తొలగించడానికి వివిధ ఇతివృత్తాలను విద్యార్థులకు ఇచ్చి కథలు రాయించారు. ఇందులో మొత్తం పంతొమ్మిది కథలున్నాయి. పన్నెనిమిది కథలు విద్యార్థులు రాయగా చివరి కథను సంపాదకులు రాశారు. సాధారణంగా బాలల కథా సాహిత్యాన్ని రెండు రకాలుగా చెప్పొచ్చు. పెద్దలు పిల్లల కోసం రాసే కథలు ఒక రకమైతే పిల్లలు రాసే కథలు మరో రకం. mantra dandam కథా సంపుటిలోని కథలు రెండో రకం కథలు. పిల్లల్లో శాస్త్రీయ దృక్పథాన్ని తీసుకురావాలనే సత్సంకల్పంతో సంపాదకులు చేసిన ప్రయత్నం సీరియస్గానే కనిపించింది. సైన్స్లోని మ్యాజిక్ను ఆలంబనగా చేసుకుని సున్నపు నీళ్లలో పసుపు కలపడం ద్వారా ఎరుపు ఎక్కడం లాంటివి అట్లా చేస్తూ ఒక మంత్రగాడు రామాపురం గ్రామ ప్రజలను మోసం చేయబోగా అదే ఊరిలో పదో తరగతి చదువుతున్న విద్యార్థి అడ్డుకుంటాడు. ఇది బయటపడ్డ నిజం కథలోని సారాంశం. తొమ్మిదో తరగతి చదువుతున్న రిత్విక్ గౌడ్ రాసిన ఈ కథ mantra dandam కథా సంపుటిలో మొదటిది. చదువుతుంటే శాస్త్రీయమైన దృక్పథాన్ని ఎలా పెంపొందించుకోవచ్చో తెలియజేస్తుంది. నాలుగు తోవలు కలిసిన దారిలో తిప్పేసిన నిమ్మకాయలను తొక్కడం ద్వారా ఇద్దరు స్నేహితులు కలవరపడతారు. అందులో ఒకరికి జ్వరం రావటంతో అతడు జరిగిన విషయాన్ని తల్లిదండ్రులకు చెప్తాడు. వారు స్వామీజీ దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకున్న తరుణంలో డాక్టర్ ఇంటికి వచ్చి మందులు ఇస్తాడు. దాంతో జ్వరం తగ్గిపోతుంది.
నిమ్మకాయలకు జ్వరం రాదు ఈ కథలోని సారాంశం ఇది. ఈ కథ ఆరవ తరగతి విద్యార్థిని జి అక్షిత రాశారు. మూఢనమ్మకాలను విపరీతంగా నమ్మే మల్లమ్మ సంగయ్య దంపతులు స్వామీజీ నుండి తమ కూతురిని ఎలా కాపాడుకున్నారో తెలియజేసే కథ ఉపాయం. రచన కె శ్రీవల్లి. పదవ తరగతి చదువుతోంది అమ్మాయి. అమావాస్య రోజు బయటకు వెళ్ళొద్దని మంత్రాలు చేసి తిప్పేసుకుంటారని పెద్దలు పిల్లలకి భయాన్ని నూరిపోస్తుంటారు. కానీ బి అక్షిత భయం లేదు గియం లేదు కథలో ఒక ముసలమ్మ పాత్ర ద్వారా ఇవన్నీ వట్టి పిచ్చి నమ్మకాలని చెప్పేస్తుంది. చిన్ననాటి నుండే నాయనమ్మ చెప్పిన మాటలు విని మూఢనమ్మకాలని తలకెక్కించుకున్న మోక్షిత ఎలా ఉద్యోగం పోగొట్టుకుందో తెలియజేస్తుంది తుమ్మ ఉద్యోగమా కథ. ఈ కథా సంపుటిలో సీమా అక్షిత రాసిన భూతం లేదు గీతం లేదు, జి రిషిక రాసిన అత్తా కోడళ్ళు, బి అలకనంద రాసిన మంచి టీచర్, మెహక్ రాసిన సాహసం, ఖాజా రాసిన తెలివైన బాలుడు, మూఢనమ్మకాల నాయనమ్మ, ఎస్ అక్షిత రాసిన చిల్లుల సంచి, బి శివరాం రాసిన మంత్రగాడి మోసం, సీమా హన్సిక రాసిన మంత్రగత్తె మోసం, కె భావన రాసిన మోక్షాన్ని ఇచ్చే బండరాళ్ళు, ఎన్ క్షితిజ రాసిన స్వామీజీ మంత్రాలు. ఈ కథలన్నీ చదవదగినవే. ఇక ఈ కథా సంపుటిలో చివరిది సంపాదకులు డాక్టర్ ఉప్పల పద్మ రాసిన మంత్రదండం కథ. ఒకవైపు దేశం, ప్రపంచం శాస్త్ర సాంకేతిక రంగాలలో ఎంతో ముందడుగు వేస్తున్నప్పటికీ మరోవైపు సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబాలు మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలలో చిక్కుకుని అల్లాడిపోతున్నాయి. ఈ మంత్రదండం కథా సంపుటిలోని కథలన్నీ ప్రజలలో, విద్యార్థుల్లో శాస్త్రీయ ఆలోచనను కలిగించడానికి చేసిన ప్రయత్నంగా చెప్పొచ్చు. పౌర్ణమి, అమావాస్య, మంత్రగాళ్ళు, చేతబడులు, దయ్యాలు, నిమ్మకాయలు, కోడిగుడ్లు, పసుపు కుంకుమలు, తిప్పివేయటాలు, నాలుగు తోవలు, మూడు తోవలు ఈ అంశాల పట్ల సమాజంలో నెలకొని ఉన్న భయాలు, ఇంకా గుడ్డి నమ్మకాలు, అమాయకమైన ప్రజలను మోసం చేసే మంత్రగాళ్ల వేషాలు, స్వామీజీల వంటి విషయాలు మనకు కనిపిస్తాయి. ఎవరైతే తమ పిల్లల్ని ఉత్తమ గుణాలు గలవారుగా, మంచి సంస్కారం అబ్బేలాగా తీర్చిదిద్దుతారో అలాంటి వాళ్ళే సరైన తల్లిదండ్రులు. ఏ సమాజంలోనైనా సరే పిల్లలు ధర్మంగా నడిచేలా తీర్చిదిద్దే తల్లిదండ్రులు ఆ సమాజపు అసలైన ఆస్తి. కుటుంబాలు ఫెయిల్ అయితే సమాజం కూడా ఫెయిల్ అవుతుంది. మంచి ప్రవర్తన అనే భవంతికి మంచి ఆలోచనలు పునాది రాళ్ళు. పునాదులు బలంగా ఉంటే భవనాలు కూడా స్థిరంగా ఉంటాయి.